Hey, my loves, it's that time.
ఆ గుణాలు నాలో లేవు అంటూ గర్ల్ ఫ్రెండ్ మూవీ rashmikaపై మనసు విప్పి మాట్లాడిన Vijay Deverakonda. Tollywood star hero Vijay Deverakonda, Rashmika Mandanna మధ్య ఉన్న ప్రేమాయణం ఇప్పుడు సినీ ప్రపంచంలో బహిరంగ రహస్యమే అయింది. అయితే ఇద్దరూ నేరుగా అంగీకరించకపోయినా పరోక్షంగా ఈ విషయాన్ని ధృవీకరిస్తూనే ఉన్నారు. గత వారం విడుదలైన రష్మిక చిత్రం గర్ల్ ఫ్రెండ్ మూవీపై మంచి స్పందన అందుకుంది. ఈ సినిమా సక్సెస్ మీట్లో ముఖ్య అతిథిగా హాజరైన విజయ్ దేవరకొండ తన గర్ల్ ఫ్రెండ్ rashmikaపై పొగడ్తల వర్షం కురిపించారు. రష్మిక మందన్న నటించిన the girlfriend cinema success మీట్లో పాల్గొన్న విజయ్ తనతో rashmikaకు ఉన్న అనుబంధం, ఆమె వ్యక్తిత్వం గురించి గొప్పగా మాట్లాడారు. గీతా గోవిందం సినిమా సమయంలో రష్మిక యువతిగా ఉండేదని, కానీ ఇప్పుడు ఆమె చాలా బాధ్యతాయుతమైన మహిళగా మారిందని విజయ్ అన్నారు. The girl friend సినిమాలో రష్మిక పోషించిన భూమా పాత్రకు నిజ జీవితంలో ఆమె వ్యక్తిత్వానికి చాలా పోలిక ఉందని విజయ్ తెలిపారు. రష్మిక ఎప్పుడూ తన చుట్టూ ఉన్న వ్యక్తులు సంతోషంగా ఉండాలని కోరుకునే వ్యక్తి అని, సెట్లో కూడా అందరూ సంతోషంగా ఉండాలని, ఎవరికీ బాధ కలగకూడదని తాపత్రయపడుతుందని అన్నారు. ఇతరుల కోసం తనకు కష్టం కలిగినా సరే త్యాగం చేస్తుందని, ఇతరులకు తన వల్ల ఎలాంటి ఇబ్బంది, బాధ కలగకూడదనే ఆమె ప్రధాన ఆశయమని విజయ్ వివరించారు. కానీ rashmikaలో ఉన్న గొప్ప గుణాలలో ఒకటి తనపై వచ్చే విమర్శలను పట్టించుకోకుండా ముందుకు సాగడమని విజయ్ అన్నారు. నన్ను ఎవరైనా నెగటివ్గా మాట్లాడితే, బాధ పెట్టినా నేను వెంటనే వారికి తిరిగి జవాబు ఇస్తాను. కానీ రష్మిక మాత్రం ఎప్పుడూ అలా చేయదు. ప్రపంచం మొత్తం తనను విమర్శించినా ఒక్క మాట కూడా మాట్లాడకుండా నవ్వుతూనే ముందుకు సాగుతుంది అని విజయ్ తన గర్ల్ ఫ్రెండ్ rashmikaపై ప్రశంసల వర్షం కురిపించారు. అయితే ఈ వర్డ్స్ చెప్తుంటే రష్మిక కళ్ళలో నీళ్లు తిరుగుతూ వస్తూ ఉన్నాయి. ఇక విజయ్ అలా మాట్లాడడంతో రష్మిక గురించి రష్మిక అయితే ఎమోషనల్ అవుతూ వస్తూ ఉన్నారు.